హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఈరోజైతే నేను లాంగ్ బీన్స్ అంటే బర్బాటి టమాటా కర్రీ అయితే చూపిస్తానండి నేను. దీనికోసం అయితే ముందుగా ప్యాన్ పెట్టి అందులో జీలకర్ర ఆవాలను అయితే వేసుకున్నాను. ఇంకా కర్రీ కోసం అయితే ఒక ఆనియన్ కట్ చేసుకున్నానండి, ఒక టూ గ్రీన్ చిల్లీస్ అండ్ కరివేపాకు వెల్లుల్లి కూడా అప్పుడే వేసుకున్నాను. ఇవి కొద్దిగా మగ్గిన తర్వాత అయితే కట్ చేసుకున్న లాంగ్ బీన్స్ కూడా వేసుకున్నానండి. బరబాటీలు నీట్గా అయితే క్లీన్ చేసుకోండి. మనమైతే బయట నుండి పట్టుకొస్తాం కాబట్టి నీట్గా క్లీన్ చేసుకొని వేసుకుంటే మంచిది. ఇంక ఇలా నీట్గా క్లీన్ చేసిన తర్వాత మొత్తం అయితే అందులో వేసేసి కొద్దిగా మగ్గడం కోసం అయితే సాల్ట్ వేసాను. సాల్ట్ వేసి ఇంకా హై ఫ్లేమ్లోనే అయితే మగ్గించానండి. స్టార్టింగ్లో పొడువు చిక్కుల్లో రెండు రకాలు ఉంటాయి. ఇవైతే కొంచెం వాటర్గా ఉంటాయి, బాగుంటాయి కూడా టేస్ట్ వైజు. ఇగోండి ఇలా అయితే మగ్గినాయి. ఇలా మగ్గిన తర్వాత అయితే ముందుగా కట్ చేసి ఉంచుకున్నాను టూ టమాటాసు. ఇంకా టమాటాస్ని కూడా అందులో వేసానండి టమాటాలు. ఇంకా టమాటా వేసిన తర్వాత మళ్ళీ మగ్గించాను. మగ్గించిన తర్వాత ఇంకా పసుపు, కారము, ధనియాలు, జీలకర్ర పొడిని కూడా అందులో వేసాను. మనకి ఇలాగ ఫ్రై లాగా కావాలంటే ఇలానే ఉంచేసుకోవచ్చు, లేదు మనకి గ్రేవీ లాగా కావాలంటే కొద్దిగా వాటర్ వేసుకుంటే బాగానే ఉంటుంది అన్నంలో కలుపుకోవడానికి. మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Please like my video. Thank you for watching.